తన బాప్తీసం అర్థం చేసుకోవాలంటే ముందు ఇది అర్థం అవ్వాలండి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామంలో బాప్తీసము అని వివరించటానికి దాన్ని అర్థం అవ్వాలంటే ముందు ఏమవ్వాలి? తండ్రి ఎవరో, కుమారుడు ఎవరో, పరిశుద్ధాత్మ ఎవరో తెలిస్తే వాళ్ళ నామం ఏంటో నీకు అర్థమైద్ది. ఆమేన్ చెప్పగలరా? ఎందుకు దీన్ని నేను చెబుతున్నానంటే ఇప్పుడు యూట్యూబ్లో పెద్ద చర్చ దీని మీదే. సింపుల్గా దీన్ని అర్థం చేసుకోవాలి మొట్టమొదట. ఏంటి ఆ యొక్క చర్చ అంటే, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామం కరెక్టా, యేసుక్రీస్తు నామం కరెక్టా అని చర్చ పెట్టారు యూట్యూబ్లో. వాళ్ళు ఏమంటున్నారంటే తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామం కరెక్టే, యేసు నామం కూడా కరెక్టే అని వాళ్ళు చెబుతున్నారంట. మేము రెండు ఒక కరెక్టే అంటున్నాం కదా, మీరెందుకు యేసుక్రీస్తు నామమే కరెక్ట్ అంటున్నారని వాళ్ళు అడుగుతున్నారు. నన్ను అడిగితే నేను ఒకటే చెబుతా, నువ్వు రెండు ప్రశ్నలు రాసావు అక్కడ. ఏమని రాసావు అంటే ఒక రెండు రెండు రెళ్ళు నాలుగు రాసావు, రెండు రెళ్ళు మూడు రాసావు. నువ్వు అక్కడ నుంచొని నేను రెండు ఒక కరెక్టే అంటున్నా కదా, నువ్వు ఎందుకు ఒప్పుకోమంటే నేను ఎందుకు ఒప్పుకుంటా? అర్థమవుతుంది. నేను ఎంతవరకు ఒప్పుకుంటాను? 2 రోజులు 4 వరకే ఒప్పుకుంటా. 2 రోజులు 3 అని నువ్వు నమ్మితే నేను నమ్మాలా? అర్థమవుతుందా? వాళ్ళ యొక్క తపన అలా ఉంది అక్కడ. వాళ్ళు ఏమడుగుతున్నారంటే ఆ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామము కరెక్టే. అసలు ఆ ప్రశ్నలు అడిగిన వాక్యంలోనే ఉందండి. అక్కడ ఏముంది ఆ వాక్యంలో? తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామము లోనికి అంటున్నాడు ఆయన. ఆ మాట చెప్పినప్పుడు మరి ఆ ప్రశ్న అక్కడ చెప్పబడిన మాటలోనే ఉంది. వాళ్ళు ఎవరో తెలిస్తే నామం మనకి అర్థమైద్ది. సరే, మీకు అర్థమవటానికి ప్రాక్టికల్గా చెబుతున్నాను నేను. ఇక్కడ నేను పాస్టర్గా మీకు తెలుసు, నా పేరేంటి? యాకోబు. నేను గుంటూరు జిల్లా కలెక్టర్గా కూడా ఉన్నాను అనుకోండి, అనుకుందాం. మీరు కలెక్టర్ ఆఫీస్కి వస్తే నేను అక్కడ కూర్చున్నా, వింటున్నారా? ఓ కలెక్టర్ గారు మీరేనా అన్నారు నాతో. అవునండి నేనే కలెక్టర్ అని చెప్పాను. మళ్ళీ మీ ఊర్లో ఒక హాస్పిటల్ ఉంటే అందులో నేను డాక్టర్గా కూడా చేస్తున్నా అనుకుందాం, సాయంత్రం పూట ప్రాక్టీస్ చేస్తున్నా అనుకుందాం. మీరు హాస్పిటల్కి వచ్చారు, నన్ను పలకరించారు, చర్చిలో వచ్చినా మీరే ఉన్నారు పాస్టర్గా, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళినా మీరే ఉన్నారు కలెక్టర్గా, హాస్పిటల్కి వస్తే డాక్టర్గా కూడా మీరే ఉన్నారు. ఓకే, వింటున్నారా? ఇప్పుడు నేను ఆయనకు ఒక స్లిప్ రాసి ఇచ్చా, ఒక పేపరు, తెనాలి చర్చి పాస్టర్ గారి నామంలో, వింటున్నారా, గుంటూరు జిల్లా కలెక్టర్ గారి నామంలో, తెనాలి డాక్టర్ గారి నామంలో అని నేను రాసి ఆ నామం దాని ఎదురు నువ్వు రాయి అని ఇచ్చాను అనుకో, ఒకవేళ ఏమని రాస్తారు వాళ్ళు? వాళ్ళకి తెలుసు కలెక్టర్ గారు ఎవరో, యాకోబు గారే. చర్చిలో పాస్టర్ ఎవరు, యాకోబు గారే. అక్కడ చూసిన డాక్టర్ ఎవరు తెలుసు కాబట్టి ఏం రాస్తారు అక్కడ? యాకోబు గారిని రాస్తారు. అది తెలిస్తే రాస్తారు. తెలియని వాళ్ళు ఏమంటారు? ఏ వాళ్ళు ముగ్గురైతే. ఎంతమందికి అర్థమవుతుంది నేను చెప్తుంది? కలెక్టర్ గారు ఎవరో, పాస్టర్ ఎవరో, డాక్టర్ ఎవరో, వాళ్ళు ఎవరో ముగ్గురు పేర్లు చెప్పాడు ఆయన. ఎవరు అనేది ఆ మాట? నేనెవరో వ్యక్తిగతంగా తెలియని వాళ్ళు అంటారు. ఆమె చెప్పగలరా? ఇప్పుడు దేవుడెవరో వ్యక్తిగతంగా ఎవరికి తెలియదో వాళ్ళకి ఆయన ముగ్గురు, వాళ్ళకి ఆయన తండ్రి వేరు, కుమారుడు వేరు, పరిశుద్ధాత్మ వేరు. కానీ ఆయన ఒక్కడని ఎవరు చెప్పగలరంటే వ్యక్తిగతంగా దేవుని గురించి తెలిసిన వాళ్ళు. హల్లెలూయా. అంత సమస్య ఉంది ఈరోజు. ఈ మాట చెప్పేవాళ్ళు ఎవరికి దేవుడు వ్యక్తిగతంగా తెలియదు. ఆమె చెప్పగలరా? ఈరోజు దేవుని మహాకృప తన్ను తను మనకు బయలుపరుచుకున్నాడు ఆయన. ఆయన బయలుపరుచుకుంటేనే మనం చూడగలము. నేర్చుకుని పసి బాలుడికి దీన్ని ఆయన బయలుపరుస్తున్నాడు. హల్లెలూయా. ఒక ఛాలెంజ్ ఇచ్చాను నేను. తండ్రి అంటే యెహోవా, ఓకే. కుమారుడు అంటే యేసుక్రీస్తు, ఓకే. పరిశుద్ధాత్మ పేరు చెప్పండి, నేను అడుగుతున్నాను. నేను పరిశుద్ధాత్మకు ఒక పేరు బైబిల్లో ఉందా? బైబిలే చెబుతుంది ఉంది అని. ఏ రోజు మీరు ఎందుకు చెప్పరు పరిశుద్ధాత్మకు ఒక పేరు ఉందని? చెబితే మళ్ళీ అన్నీ కలిపి యేసుక్రీస్తు అవుతుంది. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామం ఏమైద్ది? అది యేసుక్రీస్తు అవుతుంది. చూడండి, చూద్దాం. యోహాను సువార్త 14వ అధ్యాయం. యోహాను సువార్త 14వ అధ్యాయము 25వ వచనం చూడండి.
నేను మీ వద్ద ఉండగానే
నేను మీ వద్ద ఉండగానే ఈ మాటలు మీతో చెప్పి తిని, ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ
ఈ మాటలు మీతో చెప్పి తిని, ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి
సమస్తమును మీకు బోధించి
నేను మీతో చెప్పిన సంగతులు అన్నిటినీ
నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకము చెయ్యును.
మీకు జ్ఞాపకం చేయును.
చాలు, జాగ్రత్తగా గమనించండి. నేను మీ వద్ద ఉండగానే ఈ మాటలు మీతో చెప్పి తిని, ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు ఆదరణకర్త ఎవరు? కొద్దిగా ఎక్సర్సైజ్ చేద్దాం వాక్యం అర్థం చేసుకోవడానికి. మీ మాటలు నోట్లు ఆడాలి ఇక్కడ. ఆదరణకర్త ఎవరు? పరిశుద్ధాత్మ. ఎవరు చెప్పారు ఈ మాట? వాక్యమే చెప్పింది. వాక్యానికి వాక్యమే అర్థం చెప్పాలి. ఆదరణకర్త is equal ఎవరు? పరిశుద్ధాత్మ. ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ వేసి రెండేసి కింద ఏమిచ్చాడు? ఉత్తరవాది. ఇక్కడ పరిశుద్ధాత్మ is equal ఉత్తరవాది, ఆదరణకర్త is equal పరిశుద్ధాత్మ, పరిశుద్ధాత్మ is equal ఉత్తరవాది. అంటే మూడు ఈక్వలే. ఆదరణకర్తన్నా పరిశుద్ధాత్మన్నా ఉత్తరవాదన్నా ఒకటే. మరి ఈ మూడు పనులు చేసిన మూడు బిరుదులకి ఒక పేరుందా అంటే దానికి కూడా బైబిలే అర్థం చెప్తుంది. ఏమని చెప్తుంది? ఆదరణకర్త అనగా పరిశుద్ధాత్మ. ఈ పరిశుద్ధాత్మ ఎవరు? ఈ ఆదరణకర్త ఎవరు? ఈ ఉత్తరవాది ఎవరు? మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయము 1వ వచనం చదువుదాం.
నా చిన్నపిల్లలారా,
మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయము 1వ వచనం నుంచి, నా చిన్నపిల్లలారా, మీరు పాపము చేయకుండుటకై ఈ సంగతులు మీకు రాయిచున్నాను.
మీరు పాపం చేయకుండుటకై ఈ సంగతులను మీకు రాయుచున్నాను. ఎవడైనను పాపం చేసిన ఎడల నీతిమంతుడైన యేసుక్రీస్తు
ఎవడైనను పాపము చేసిన యెడల నీతిమంతుడైన యేసుక్రీస్తు అను ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు.
అను ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు.
అంటున్నారా? ఇప్పుడు ఉత్తరవాది అన్నాడు కదా, ఉత్తరవాది దగ్గర పుట్ నోట్స్లో ఏం రాశాడు? బైబిల్లో చూడండి, మీకు చక్కగా కనపడిద్ది. ఉత్తరవాది అని చోట నెంబర్ ఏమేశాడు? 3 అని వేశాడు. 3 అని కింద మీరు చూసుకుంటే అక్కడ ఆదరణకర్త అని ఉంటుంది. ఆదరణకర్త అనగా నేను చెప్పవసరంలా, బైబిలే చెబుతుంది, పరిశుద్ధాత్మ. మరి ఈ పరిశుద్ధాత్మ యొక్క పేరేందంట? యేసుక్రీస్తు అను పరిశుద్ధాత్మ. యేసుక్రీస్తు అను పరిశుద్ధాత్మ పేరు యేసుక్రీస్తు. ఆయన్ని మూడో వ్యక్తిగా ఎట్ట చేస్తారు మీరు? ఆయన్ని మూడో వ్యక్తిగాను బుడ్డ దేవుడుగాను ఎట్ట చేస్తారు మీరు? చూడండి, బైబిలే స్పష్టంగా చెబుతుంది, పరిశుద్ధాత్మ.